Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన ఘనమైన నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతి దినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుని తలవంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈరోజు నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ మాటను మేము ధ్యానించుండగా ప్రభువా, మీరే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరిచి నీ వాక్కుతో తృప్తిపరచమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట పరిశుద్ధాత్మ ప్రేరణతో అపోస్తలుడైన పౌలు గారు పలికినటువంటి మాటలను ఈరోజు మనం ధ్యానిస్తున్నాం. ఈ మాటలు చెప్పాలంటే చాలా ధైర్యం కావాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయంలో 8వ వచనం నుంచి మనం చూసినట్లయితే అక్కడ మనకి 9 కృపావరములు కనిపిస్తూ ఉంటాయి. ఈ యొక్క 9 కృపావరములో 8వ కృపావరమైనటువంటి భాషలు మాట్లాడే కృపావరం గురించి ఈరోజు మనము మాట్లాడుతూ ఉన్నాం. కృపావరాలు దేవుడు ఆయన బిడ్డలైనటువంటి మనకు మనము అడిగి పొందుకోవాలి. దేవుడు ఏ కృపావరము 9టిలో ఎవరికి ఏది ఇవ్వాలో ప్రభుకే తెలుసు. వారే మనకి వాటి ద్వారా ఆ యొక్క కృపావరమైన ఆ గిఫ్ట్ ద్వారా మనలను ఆయన పాత్రలుగా వాడుకుంటాడు. ప్రతి ఒక్కరికి కూడా కృపావరాలు కావాలి. అయితే ఈరోజు మనం ధ్యానిస్తున్నటువంటి ఈ యొక్క భాషలు మాట్లాడే కృపావరము, భాషలు మాట్లాడే కృపావరము, the gift of tongues. అయితే ఈ యొక్క కృపావరము మనం ప్రతి ఒక్కరూ పొందుకోవాలి. అది ప్రభువే మనకి ఇవ్వాలి. మనం అందరం కూడా క్రీస్తు యొక్క శరీరముగా ఉన్నప్పటికీ కూడా మనం వేరు వేరు అవయవములుగా ఉన్నాము. దేవుడు సంఘములో మొట్టమొదటిగా కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, మరికొందరిని బోధకులుగాను, మరికొందరిని అద్భుతాలు చేయువారుగాను, మరికొందరిని స్వస్థపరచు వరముతోను, మరికొందరిని ప్రవచించే వరముతోను, మరికొందరిని నానా విధముల భాషలు మాట్లాడే వరముతోను, మరికొందరిని ఆ భాషలు మాటలకు అర్థం చెప్పే కృపావరములతో, the gift of tongues. ఇది దేవుడిచ్చు కృపావరములో ఒకటి. ఈ యొక్క భాషలు మాట్లాడే కృపావరం బైబిల్లో పొందుపరిచారు. ఆది అపోస్తులు మాట్లాడారు. ఇప్పుడు కూడా ఆ కృపావరాలను చాలామంది భాషలు మాట్లాడే వరంతో చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అది దేవుడిచ్చే గొప్ప గిఫ్ట్. అది అందరికీ రాదు, కొందరికే దేవుడిస్తాడు అది. అయితే భాషలతో మాట్లాడేవారు దేవునితో మాట్లాడుతూ ఉంటారు. అది దేవదూతల యొక్క భాష. అది దేవునికే అర్థమవుతుంది తప్ప అది మనుషులకు ఎవరికి కూడా అర్థము కాదు. ఆ మాట్లాడే వ్యక్తికి తెలియాలి, ఖచ్చితంగా దేవుడికి అర్థమవుతుంది. కానీ వినేవారికి ఎవరికి కూడా అర్థం కాదు. దేవుడితో మాట్లాడుతున్నారు వారు మాత్రమే. భాషలు మాట్లాడేవారు తన కొరకే, తన యొక్క క్షేమాభివృద్ధి కొరకే ఈ యొక్క భాషలు ఉన్నాయి. కానీ ప్రవచనం ఉంది, ప్రవచనం చెప్పేవారు కూడా ఉన్నారు. ప్రవచనం చెప్పేవారు సంఘానికి క్షేమాభివృద్ధిని కలుగు చేయడానికి వారు ప్రవచనాలు ఇస్తారు. చెప్పాలంటే భాషలు మాట్లాడే వరం ఉంది, దానిని మాట్లాడేవారు వారి కోసమే, వారి యొక్క క్షేమాభివృద్ధి కోసమే. అది వారి యొక్క పర్సనల్, దానివల్ల వారికే మేలు, బయట వాళ్ళకి వినేవారికి ఎవరికి కూడా అంతగా మేలుకరమైనది కాదు. దేవునితో మాట్లాడుతుంటారు, దేవుడు వారికి రివీల్ చేస్తారు, అంతవరకే. కానీ ఈ యొక్క ప్రవచన వరం ఉందో చూసారా, ప్రవచన వరము సంఘానికి రివీల్ చేసే మాట కనుక పొరపాటున ఒక్క మాట అయినా రాంగ్ అవ్వదు. ఒకవేళ ఏదైనా రాంగ్ అయిందనుకోండి, అది ప్రజలు ఆ యొక్క ప్రవక్తను నమ్మరు, ఇంకా ఆ ప్రవక్తకి విలువ పోనట్టే. ప్రవచన వరము ప్రవచించేవారు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, మాట్లాడతారు కూడా, ఎవరు తప్పుగా మాట్లాడరు, ప్రభువే నడిపిస్తారు వాళ్ళని. కానీ మనుషులతో సంబంధం కలిగినది ప్రవచనం వరం అనేది. కనుక భాషలు మాట్లాడే వరము కన్నా ప్రవచించడానికి చాలా ధైర్యం కావాలి. ప్రభువే నడిపిస్తారు, ఆయనకి తెలుసు ఎవరిని ఎలా వాడుకోవాలి అనేది. అయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 14 అధ్యాయం 10వ వచనం నుంచి మనం చూసినట్లయితే, లోకములో అనేక రకములైన భాషలు ఉన్నాయి. వాటిలో ప్రతి దానికి కూడా భావం ఉంది, భాషకి అర్థం కానిదంటూ ఏమీ లేదు. నువ్వు భాషలతో మాట్లాడుతుండగా చూసేవారు నిన్ను ఒక ఫారినర్గా చూస్తారు, వారికి అర్థం కాక. వినేవారు నిన్ను ఒక ఫారినర్గా చూస్తూ ఉంటారు, ఏం మాట్లాడుతున్నారని తీక్షణంగా చూస్తారు. నువ్వు ఎంతసేపు మాట్లాడినా వారికి ఒక ముక్క కూడా అర్థం కాదు. భాషలు ఉన్నాయి, భాషలు మాట్లాడేవారు భాషలతో ప్రార్థన చేస్తే ఒకవేళ దానికి అర్థం చెప్తే నువ్వు భాషల్లో ప్రార్థన చేసి వెంటనే దానికి భావాన్ని తెలియపరచు, తప్పేమి కాదు. నీవు భాషతో ప్రార్థించిన దానిని వినేవారికి అర్థం కాకపోతే నువ్వు అనుకోవచ్చు, అర్థం కాకపోతే నువ్వు అనుకోవచ్చు, నేను ఆత్మతో ప్రార్థన చేస్తున్నాను, మనసుతో ప్రార్థన చేస్తున్నాను అంటే నీకు నువ్వుగా ఆనందిస్తావు అంతే. నిన్ను నువ్వు బలపరచుకోవడానికి నువ్వు ప్రార్థన చేస్తావు. కానీ దానిలో ఎవరు కూడా నీతో పాటు ప్రార్థనలో ఉన్నవారు ఎవరు కూడా ఇన్వాల్వ్ అవ్వలేరు. నువ్వు ఎంతసేపు ప్రార్థన చేసినా అక్కడ ఉన్నటువంటి కాంగ్రిగేషన్ నీతో పాటు ఆమేన్ అనలేరు. ఎందుకంటే వారికి నువ్వు చేసేది ఏమీ అర్థం కాలేదు కనుక.
ఆమేన్ అంటారండి? అనరు. ఎందుకంటే అర్థం అవ్వలేదు కనుక. నీకు నువ్వుగా భాషలతో, టంగ్స్లో దేవునితో మాట్లాడు. అది మన యొక్క పర్సనల్, అది దేవునికి మనకు మధ్యన జరుగుతున్నటువంటి ఆ యొక్క కన్వర్జేషన్లో మనం ఎంతసేపు దేవునితో మాట్లాడుకున్నా, భాషలతో మాట్లాడుకున్నా మనమే బలపడతాం, మనకే శక్తి, మనమే ఆత్మతో ఇంకా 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 అత్యున్నతమైన దేవుని యొక్క కృపను మనం పొందుకుంటాం. అది పర్సనల్, మన వరకు మాత్రమే. కానీ మనము సంఘములో ఉన్నప్పుడు, సొసైటీలో ఉన్నప్పుడు, కాంగ్రిగేషన్తో ఉన్నప్పుడు భాషలో 10,000 మాటలు నువ్వు మాట్లాడినప్పటికీ కూడా ఒకటి కూడా వినేవారికి అర్థం కాదు. మీరు చేస్తున్న పని మంచిది, ఆత్మతో నిన్ను నువ్వు బలపరుచుకుంటావు. దేవుడు నిన్ను చూసి చాలా హర్షిస్తాడు, నా కుమారుడు నా కుమార్తె చక్కగా టంగ్స్తో మాట్లాడుతున్నారని. దేవుని దృష్టిలో నువ్వు చాలా గొప్పవాడివి, నువ్వు చేస్తున్న పని కూడా కరెక్టే, తప్పేం కాదు. అది ఇతరులకు అర్థమయ్యే రీతిలో ఒక్క 5 మాటలు మాట్లాడు. ఆ యొక్క లాంగ్వేజ్లో, తెలుగు అయితే తెలుగు, తమిళ అయితే తమిళ, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, హిందీ అయితే హిందీలో అర్థమయ్యే రీతిలో అక్కడ ఉంటున్న ప్రజలు ఎవరా అని చూసి వారికి తగ్గట్టుగా వారి యొక్క లాంగ్వేజ్లో, వారికి అర్థమయ్యే లాంగ్వేజ్లో ఒక్క 5 మాటలు, 10,000 మాటలు మాట్లాడే కన్నా ఒక్క 5 మాటలు అర్థమయ్యే రీతిలో మనసుతో నువ్వు మాట్లాడితే, నువ్వు మాట్లాడే వినేవారికి నువ్వు మాట్లాడే మాట చాలా క్లియర్గా అర్థమవుతుంది, వింటారు. ఆ యొక్క మాటలో ఒక్క మాట అయినా సరే వారు పట్టుకొని వెళ్తారు. ఎందుకంటే వారికి అర్థమైంది, 5 మాటలు అర్థమైంది. నువ్వు 10,000 మాటలు మాట్లాడినా వారికి ఏమీ అర్థం కాలేదు. నిన్ను ఒక ఫారినర్గా మాత్రమే ఎవరో ఏదో మాట్లాడుతున్నారు, ఏదో మాట్లాడుతున్నారని చూస్తారు తప్ప దానివల్ల వారికి క్షేమాభివృద్ధి ఏమీ కూడా కలగదు. ఒక్క 5 మాటలు, మంచి మాటలు ఒక 5 మాటలు మాట్లాడితే ఆ మాటల ద్వారా ఆదరింపబడిన వారు ఉంటారు, చాలా ధైర్యం పొందుకునేవారు ఉంటారు, ఉజ్జీవింపబడిన వారు ఉంటారు. కనుక మనం ఎక్కడ మాట్లాడుతున్నప్పుడు కూడా కాంగ్రిగేషన్ కూడా మనం దృష్టిలో పెట్టుకొని మనము అక్కడ ప్రార్థన చేసినా, మాటల్లో మాట్లాడినా, ఏది చేసినా చేస్తే అది వినేవారికి శ్రేయస్కరంగా ఉంటుంది. కనుక నేను ఏమి కూడా భాషలు మాట్లాడే వారికి వ్యతిరేకని కాదు. భాషలు ఉన్నాయి, భాషలు 100% మనం ఎక్సర్సైజ్ చేయాలి. వాటిని అందరికీ ప్రభు ఎవరో కొందరికి మాత్రమే దేవుడు అనుగ్రహిస్తారు. కనుక ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మనము భాషలతో మనం దేవుని యొద్ద నుంచి మనం భాషల వరం పొందుకోవాలి. అది వ్యక్తిగతంగా ప్రభుకి మనకు జరుగుతున్నటువంటి యొక్క కన్వర్జేషన్ మాత్రమే తప్ప దానివల్ల ఏ వ్యక్తికి కూడా, ఏ ప్రక్క వ్యక్తికి ఎవరికి కూడా ఉపయోగం లేనిదని నేను చదివినటువంటి ఈ యొక్క అధ్యాయంలో నాకు అర్థమైనది. ఈ మాటలు ప్రభు మన అందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేయును గాక. ఆమేన్. God bless you.